ఒకటి. ప్రేమ ఒక పవిత్ర భావన, కానీ ఇతరుల సంబంధాలను గౌరవించడం కృష్ణుడు నేర్పిన పాఠం. రెండు. అప్రాప్యమైన ప్రేమతో మనసును శాంతి చేసుకో, అది నీ కోసం కాకపోవచ్చు. మూడు. ప్రేమ అంటే ఎవరికీ నష్టం కలగకుండా ఉండే మార్గాన్ని ఎంచుకోవడం. నాలుగు. కష్టం అయినా పరాయి బంధంలో ప్రేమను పెంచక, అది కర్మను దూరం చేసుకో. ఐదు. మనం పాఠాలు నేర్చుకోవాల్సిన సమయం వచ్చింది అంటే అది మన భావాల వల్లే. ఆరు. ఇతరుల సుఖాన్ని, సమాధానాన్ని భంగం కలిగించే ప్రేమ ప్రేమ కాదు. ఏడు. స్వార్థరహిత ప్రేమలోనే నిజమైన శాంతి ఉంటుంది. ఎనిమిది. తమ సంతోషం కోసం ఇతరుల బంధాలను నాశనం చేయడం శ్రేయస్కరం కాదు. తొమ్మిది. ప్రేమ అనే భావనను హృదయంలో ఉంచుకొని ముందుకు సాగాలి. పది. కష్టాలను దాటించే ప్రేమే సదా క్షేమమైనది. పదకొండు. నిజమైన ప్రేమ తన నిజమైన స్థలానికి చేరడం కోసం వేచి ఉండాలి. పన్నెండు. అణకువ ప్రేమలో ఉన్న వారికి గుణాత్మిక మార్గం చూపిస్తుంది. పదమూడు. పరాయి బంధం నుంచి ప్రేమను దూరం చేయి, అది కర్మకు దూరం అవుతుంది. పద్నాలుగు. ప్రేమలోనే కాదు, నిస్వార్థతలోనే ఉన్న ఆనందం నిజమైనది. పదిహేను. ప్రేమలో సత్య మార్గాన్ని ఎంచుకుంటేనే శాంతి దొరుకుతుంది. పదహారు. బంధాలు పవిత్రమైనవి, వాటిని కలుషితం చేయక. పదిహేడు. ప్రేమను పరిమితి పెట్టినప్పుడు దాని విలువ తెలిసి ఉంటుంది. పద్దెనిమిది. ఇతరుల సంబంధాలను గౌరవించడం మన మనసుకు శాంతిని తెస్తుంది. పంతొమ్మిది. ప్రేమలో నిబద్ధత ఉన్నప్పుడు మాత్రమే జీవిత సారథ్యాన్ని పొందగలము. ఇరవై. శాశ్వత సంతోషం దానిని గౌరవించే ప్రేమలోనే ఉంటుంది. ఇరవై ఒకటి. తగిన ప్రేమ మాత్రమే మన జీవితం వెలుగును అందిస్తుంది. ఇరవై రెండు. మన మనసును శాంతి చేయాలంటే ప్రేమపై అణకువతో నడవాలి. ఇరవై మూడు. ప్రేమను అవధులు ఉంచితేనే అది పవిత్రంగా ఉంటుంది. ఇరవై నాలుగు. పరాయి వ్యక్తితో ప్రేమలో పడడం కర్మభారాన్ని తెస్తుంది. ఇరవై ఐదు. పరాయి ప్రేమలోని మనసు శాంతి కోరుకుంటుంది. ఇరవై ఆరు. ప్రేమ నిజంగా ఎదుటివారిని గౌరవిస్తేనే శ్రేయస్సును అందిస్తుంది. ఇరవై ఏడు. ఇతరుల హృదయాలను గౌరవించడం నిజమైన ప్రేమ పాఠం. ఇరవై ఎనిమిది. నిస్వార్థ ప్రేమ జీవితానికి వెలుగు తెస్తుంది. ఇరవై తొమ్మిది. ప్రేమను పరిమితి చేయక, దాని పవిత్రతను నిలబెట్టు. ముప్పై. ప్రేమకు నిజమైన విలువ ఉన్నప్పుడు మాత్రమే దానిని గౌరవించాలి. ముప్పై ఒకటి. ఇతరుల ప్రేమలో గౌరవమున్న ప్రేమతోనే మనసు శాంతిస్తుంది. ముప్పై రెండు. ప్రేమ నిజమైనప్పుడు మాత్రమే ఆనందాన్ని కలిగిస్తుంది. ముప్పై మూడు. ప్రేమ పాఠాలు మనసును మారుస్తాయి, బంధాలను గౌరవింపజేస్తాయి. ముప్పై నాలుగు. పరాయి ప్రేమలో పడడం స్వార్థతతోనే. ముప్పై ఐదు. ప్రేమను నిస్వార్థంగా ఉంచితేనే శాంతి.
ముప్పై ఆరు. హృదయాన్ని పవిత్రంగా ఉంచితేనే ప్రేమలో ఆనందం. ముప్పై ఏడు. పరాయి బంధాలలో ప్రేమను కలుషితం చేయక. ముప్పై ఎనిమిది. పరాయి బంధంలో ప్రేమ పెట్టడం కర్మ భారాన్ని తెస్తుంది. ముప్పై తొమ్మిది. ప్రేమను నిష్కలంకంగా ఉంచితేనే శ్రేయస్సు. నలభై. ప్రేమను పరిమితి చేసినప్పుడు నిజమైన శాంతి.